నమస్తే. మనము శుభం కోసం స్వస్తి వాచన మంత్రాలు ఉన్నాయి. వైదిక విధానం లోపల స్వస్తి అంటే శుభము, కళ్యాణము, మంగళము జరగడం కోసము ఈశ్వరుని ప్రార్థించే విధానం ఉంది. ఇందులో కొన్ని మంత్రాల గురించి మనము ఇక్కడ తెలుసుకుందాం. స్వస్తి వాచనం లోపల మొదటి మంత్రము ఇది ఋగ్వేదంలోని మొదటి మంత్రం. అంటే ఋగ్వేదంలోని మొదటి కాండంలోని మొదటి అధ్యాయంలోని మొదటి మంత్రం ఇది. ఓం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నదాతమం. దీని అర్థం ఏంటంటే ఇక్కడ ఈశ్వరుని మనము స్తుతిస్తున్నాము. అగ్నిం ప్రకాశస్వరూపుడు, పురోహితం ముందుగా హితమునర్చువాడు, యజ్ఞస్య దేవం సృష్టి స్థితి లయలనేడి యజ్ఞములను చేయువాడు, చేయు దేవుడు, ఋత్విజం ఋతువుల క్రమమును అనుసరించి ఫలములను వసుగువాడు, హోతారం జీవులకు కర్మఫలములను శరీరాది రూపములను నొసగువాడు, రత్నదాతమం రమణీయములగు రత్నములకు అధిష్టానమునగు ఆ పరమేశ్వరుని ఇలే స్తుతింతుము. అంటే మనము ఈశ్వరుని ఎలా ఉపాసించాలంటే, ఈశ్వరుని యొక్క ముఖ్యమైన నామము ఓం. ఓం యొక్క ముఖ్యమైన అర్థము రక్షకుడు. అంటే మనల్ని అన్ని విధాలుగా ఈశ్వరుడు రక్షిస్తున్నాడు. ఆ రక్షించే ఈశ్వరుని మనము శుభము కలగడం కోసము ఈ స్వస్తివాచన మంత్రములతోని మనము ఉపాసించాలి. పరమేశ్వరుడు అగ్ని. పరమేశ్వరునికి అగ్ని అని పేరుంది. అగ్ని అంటే స్వయం ప్రకాశ స్వరూపుడు. ఈశ్వరుని చూడడం కోసము వేరే ప్రకాశం అవసరం లేదు. ఈశ్వరుడే స్వయం ప్రకాశక లోకాలైన సూర్యాది లోకములన్నిటికీ వెలుగును ప్రసాదిస్తున్నాడు. అలాంటి ఈశ్వరుడు అగ్నిస్వరూపుడు. అతన్ని చూడడానికి ఎలాంటి ప్రకాశము అవసరం లేదు. అతడు జ్ఞానస్వరూపుడు, ఉత్తమ జ్ఞానస్వరూపుడు, జ్ఞానమే తన స్వరూపమైన వాడు ఆ ఈశ్వరుడు. మనము ఈశ్వరుణ్ణి ఎందుకు స్తుతించాలి, ప్రార్థించాలి, ఉపాసించాలి అంటే ఈశ్వరుడే ఈ సమస్త జగత్తును జీవుల యొక్క రకరకాల సుఖాల కోసము ఉత్పత్తి చేసినాడు. అతడు సృష్టికి ముందుగా నుండి దీనిని నడుపుతున్నాడు. అంటే సృష్టి కాకముందే ఈశ్వరుడు ఉన్నాడు. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వాంతర్యామి, అతడు అనాది, అతడు విభువు. కనుక అతడున్నాడు, ప్రళయంలో కూడా ఉన్నాడు, ప్రతి సృష్టికి ముందు ఉంటాడు. అతడు సృష్టికి ముందుండి జీవులకు ఏ విధంగానైతే ఈ సృష్టి రచన అవసరమో ఆ విధంగా ఉత్పత్తి చేస్తాడు. సృష్టికి ముందుండు నడుపువాడు, తర్వాత జీవులకు హితము చేయవాడు. ఈ జగత్తును ఎందుకు నిర్మించాడు ఈశ్వరుడు? జీవులకు హితము చేయడం కోసం. లోకవత్ క్రీడా కైవల్యం. ఈశ్వరుడు ఈ జగత్తును కేవలము మనుషులకు భోగాన్నే కాదు, అపవర్గాన్ని ఇవ్వడం కోసం నిర్మించాడు. అపవర్గము అంటే కైవల్యం ఇవ్వడం కోసం నిర్మించాడు. అంటే బ్రతికి ఉన్నంత కాలము ఈ భౌతిక సుఖాలు అనుభవిస్తూ ఇక ఈ శరీరాన్ని వదిలే సమయం లోపల ఈశ్వరుని చేరుకునే విధానాన్ని మనకు వేదాల ద్వారా తెలిపి ఉన్నాడు. ఋతు భేదములను అనుసరించి విభిన్న ఫలములను మనకు అందజేయవాడు. అంటే ఋతువులకు అనుకూలమైన పంటలు, ఫలాలు మనకిస్తూ మన ఆరోగ్యాన్ని, మన ఆనందాన్ని, మన ఆయువును, మన బుద్ధిని పెంచుతున్నాడు ఈశ్వరుడు. జీవులకు మనం చేసుకున్న కర్మల అనుసారము ఫలములను కూడా ఇస్తున్నాడు. మనము పుణ్యకర్మలు చేస్తే సుఖఫలమును ఇస్తున్నాడు, పాపకర్మలు చేస్తే దుఃఖ ఫలాలను ఇస్తున్నాడు. ఈశ్వరుడు వేదం ద్వారా పుణ్యకర్మలు చేసే విధంగానే మనను ఆదేశించాడు. కనుక మనం పుణ్యకర్మలు చేసి ఆ ఈశ్వరుడిచ్చే సుఖఫలాలను పొందాలి. ఈ సుఖఫలాలను ఇచ్చేవాడెవరు? ఈశ్వరుడే. కర్మఫల ప్రదాత ఆ ఈశ్వరుడే. అతడు న్యాయంగా ఇస్తాడు ఫలాన్ని, యథాతథంగా, ఏమాత్రం తేడా లేకుండానే మనం ఎలాంటి కర్మ చేసుకుంటే అలాంటి ఫలాన్ని ఇస్తాడు. ఈ పృథివ్యాది అంటే పృథివీ మొదలగు అనేక రకాల ఈ గోళాలను రచించి రమణీయ పదార్థాలను సృష్టించాడు. అందమైన ఆహ్లాదకరమైన పదార్థాలను సృష్టించాడు.
ఈ భూమి లోపల విలువైన పదార్థాలను సృష్టించాడు ఈశ్వరుడు. వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, రత్నాలు ఇవన్నీ కూడా భూమి నుండే ఉత్పత్తి అవుతాయి. మనిషికి కావలసిన ప్రతి లోహము భూమి నుంచే ఉత్పత్తి అవుతుంది. అతడు రకరకాల ఐశ్వర్య పదార్థాలను ఈ భూమి ద్వారా ఉత్పత్తి చేసి మనను ఐశ్వర్యవంతులను చేస్తున్నాడు. అతన్ని మనము నిత్యము ఉపాసించాలి ఈ స్వస్తివాచన మంత్రాలతోని. సర్వ ప్రాణులకు శుభము ఒసగు ఆ పరమేశ్వరుని మనము నిత్యము స్తుతించాలి, ప్రార్థించాలి, ఉపాసించాలి. ఈ స్వస్తివాచన మంత్రాలను మనము ప్రతి నిత్యము తప్పకుండా వీటిని జపించాలి. జపంతో పాటు దీని యొక్క భావాన్ని మనము, దీని యొక్క అర్థాన్ని భావించాలి. తజ్జపస్థ తదర్థ భావనం. వేద మంత్రాలను కానీ ఓంకారాన్ని కానీ మనము జపిస్తూ దాని యొక్క అర్థాన్ని భావించాలి. అప్పుడే మనకు ఫలం లభిస్తుంది. ఇక్కడ అగ్ని ఈ మంత్రం లోపల, ఇది ఋగ్వేదంలోని మొదటి మంత్రం. అంటే వేదాల్లో మొదటి వేదము ఋగ్వేదం. ఋగ్వేదంలో మొదటి మంత్రం ఇది. అంటే ఋగ్వేదంలోని మొదటి కాండంలోని మొదటి అధ్యాయంలోని మొదటి మంత్రం. ఈ మంత్రం యొక్క అర్థము అగ్నిం. అగ్నిం అంటే ప్రకాశ స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, ఉత్తమ జ్యోతి స్వరూపుడు ఆ పరమేశ్వరుడు. అంటే జ్యోతులకు జ్యోతి అతడు. స్వయం ప్రకాశక సూర్యాది నక్షత్రాలకు అతడు ప్రకాశకుడు. అగ్ని అతని పేరు, అందుకే అగ్ని. అగ్ని అంటే ఉత్తమ జ్యోతి స్వరూపుడు. అతన్ని చూడడానికి ఎలాంటి ప్రకాశం అవసరం లేదు. పురోహితం అంటే ముందుగా హితమునుచ్చువాడు. మనకు మొదలే హితం చేస్తాడు. మనం ఏం చేయకముందే ఈ గొప్ప జగత్తునిచ్చాడు, వేదాలనిచ్చాడు. ఈ వేదాల ద్వారా, ఈ జగత్తు ద్వారా, ఈ మానవ మస్తిష్కం ద్వారా మనము ఉన్నతోన్నత కార్యక్రమాలు చేసి ఉన్నతోన్నతమైన ఫలాలను పొందొచ్చు, అత్యున్నత ఫలాలను పొందొచ్చు, అత్యున్నత కర్మలను చేయవచ్చు. అంటే ఈశ్వరుడు మొదలు మనకిస్తున్నాడు, తర్వాత చేయమంటున్నాడు. ఈ సమస్త అందమైన జగత్తునిచ్చాడు. ఈ జగత్తు యొక్క కర్మ జ్ఞానాన్ని, తర్వాత స్వరూప జ్ఞానాన్ని వేదాల రూపంలో మనకిచ్చాడు. మొదలే ఇచ్చాడు, సృష్టి ప్రారంభంలోనే ఇచ్చాడు. పురోహితం అంటే ముందుగానే మనకు హితం చేయవాడు. యజ్ఞస్య దేవం, సృష్టి స్థితి లయలనే యజ్ఞాన్ని చేయువాడు. ఈ జగత్తు ఉత్పత్తి కావడానికి కారణం ఎవరు? ఈశ్వరుడే. ఈ జగత్తు సృష్టి స్థితి 432 కోట్ల సంవత్సరాలు కొనసాగడానికి కారణం ఎవరు? ఈశ్వరుడే. సృష్టి స్థితి లయ 432 కోట్ల సంవత్సరాలైన తర్వాత దీన్ని మళ్ళీ కారణ రూపంలోకి తీసుకెళ్లేవారు ఎవరు? ఆ పరమేశ్వరుడే, ఆ సృష్టికర్త. అందుకే అతడు యజ్ఞస్య దేవం అంటే ఈ సృష్టి స్థితి లయ అనే యజ్ఞాలను చేస్తున్నవాడు. ఆ దేవదేవుడు మనకు ఈ సృష్టిని ఉత్పత్తి చేసి సృష్టితో పాటు వేదాలను ప్రకటించి మనకు హితాన్ని చేస్తున్నాడు. ఋత్విజం, ఋతువులకు అనుకూలంగా మనకు రకరకాల ఫలాలను పంటలను ఇస్తున్నాడు. అంటే ఏ ఋతువును అనుసరించి ఆ ఋతువుకు అనుకూలమైన మనకు పంటలను ఇస్తున్నాడు. హోతారం, జీవులకు కర్మఫలాలను ఇస్తున్నాడు. ఈశ్వరుడు మనము ఏ కర్మ చేసినా దానికి ఫలాన్ని ఇవ్వక మానడు, తప్పకుండా ఇస్తాడు. మనము మర్చిపోతాం కావచ్చు, కానీ చేసింది ఈశ్వరుడు మర్చిపోడు. మనకు అనంతమైన ఐశ్వర్యాన్ని, సమస్త సుఖాలను, సకల ఐశ్వర్యాలను అన్నిటినీ ఇస్తూనే ఉంటాడు అతడు. ఈశ్వరుడు రత్నదాతమం అంటే అత్యుత్తమ విలువ గల పదార్థాలను ఎన్నింటినో సృష్టించాడు ఈ పృథ్వీ పైన. అవన్నీ ఎవరి కోసం సృష్టించాడు? మన కోసమే. మనను ఉన్నతమైన ఐశ్వర్యవంతులు చేయడం కోసం వాటిని సృష్టించాడు. ఈ సమస్త ఐశ్వర్యాలకు అధిష్టాత ఎవరు? ఆ పరమేశ్వరుడే. ఇవన్నీ ఎక్కడున్నాయి? అతడి అధిష్టానంలోనే ఉన్నాయి సమస్త ఐశ్వర్యాలు, వజ్రాలు, వైడూర్యాలు, బంగారము, రకరకాల విలువైన పదార్థాలు అన్నీ కూడా ఆ పరమేశ్వరుని అధిష్టానంలోనే ఉన్నాయి. కనుక మనము సుఖము కావాలన్నా, ఐశ్వర్యం కావాలనుకున్నా, ఆయువు కావాలనుకున్నా, ఆనందం కావాలనుకున్నా, మనకు ఏది కావాలనుకున్నా, మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలనుకున్నా, అంటే భౌతిక సుఖాల భోగించాలనుకున్నా, ఆధ్యాత్మిక ఆనందాన్ని, మోక్షాన్ని పొందాలనుకున్నా ఆ పరమేశ్వరుని ఉపాసించాలి. ఈ అగ్నిమిలే పురోహితం అనే మంత్రము, ఈ మొదటి మంత్రం వేద మంత్రాల లోపల, ఈ మంత్రములో ఎంతో విజ్ఞానం ఉంది. అగ్ని అంటే సమస్త వాస్తుశాస్త్రం కూడా ఈ మంత్రంలో ఉంది. రకరకాల ఇంజనీరింగ్స్ అన్నీ కూడా ఈ మంత్రంలో ఉన్నాయి. ఒక మంత్రము అంటే ఏంటి? ఆలోచన. అంటే ఈ మంత్రాన్ని మనం ఆలోచిస్తే, ధ్యానిస్తే, సమాధి స్థితిలో దీన్ని దర్శిస్తే సమస్త ఈ వాస్తు శాస్త్రాలన్నీ కూడా, అంటే ఈ ఇంజనీరింగ్ శాస్త్రాలన్నీ కూడా మనకు అర్థమవుతాయి. అంత అర్థం ఉంది ఈ చిన్న మంత్రం లోపల. ఆ విధంగా మనము మంత్రాన్ని జపిస్తూ, మంత్రం యొక్క అర్థాన్ని భావిస్తూ ప్రతినిత్యము ఈ స్వస్తివాచన మంత్రాలను మనము తప్పకుండా జపించాలి, ఉపాసించాలి. నమస్తే.